ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు రోజురోజుకు రసవత్తరంగా మారుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. తెలుగుదేశం, బీజేపీ, జనసేన మూడు పార్టీలు కలిపి కూటమిగా ఏర్పడి ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల్లో పోటీ చేస్తున్న విషయం విదితమే. ఈ క్రమంలోనే మూడు పార్టీలు కలిసి అధికార వైఎస్ఆర్సీపీని గద్దెదించాలని వ్యూహాలు రచిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే ప్రచారంలో ఈ మూడు పార్టీలు కలిసి దూసుకెళ్తున్నాయి. ఇందులో భాగంగానే తాజాగా జనసేన పార్టీ ఎన్నికల్లో ప్రచారం చేసే స్టార్ క్యాంపెయినర్ల పేర్లను ఇటీవలే వెల్లడించింది. మొత్తం 30 మందితో కూడిన జాబితాను జనసేన పార్టీ తరపున పార్టీ రాజకీయ కార్యదర్శి హరిప్రసాద్ పేరుతో ఒక లేఖను విడుదల చేసింది. ప్రస్తుతం జనసేన ప్రచార బాధ్యతలను ఆ పార్టీ చీఫ్ pawan kalyan గారు ఒక్కరే తన భుజాలపై మోస్తున్నారు. ఈ క్రమంలోనే పిఠాపురం నుంచి పోటీ చేస్తున్న pawan kalyan మరో 20 స్థానాల్లో తన పార్టీ అభ్యర్థులను ప్రకటించారు. మరికొన్ని ఎంపీ స్థానాల్లో కూడా అభ్యర్థులను ఖరారు చేశారు. ఇక జనసేన తరపున స్టార్ క్యాంపెయినర్లుగా ఎవరు ప్రచారం చేస్తారనేది ప్రస్తుతం చర్చనీయాంశంగా మారగా ఆ పార్టీ తాజాగా వారి జాబితాను ప్రకటించి వైరల్ చేసింది. ఇక ఇదిలా ఉండగా పిఠాపురంకి pawan kalyan గారి కోసం మెగా ఫ్యామిలీ హీరోలు రంగంలో దిగుతున్న విషయం విదితమే. అయితే తాజాగా mega power star Ram Charan Tej Pawan Kalyan గారి కోసం పిఠాపురంకి రంగంలోకి దిగుతున్నారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో.